చూసుకుంటానరా?
చాలా బాగా చూసుకుంటారు.
లేదమ్మా, పన్నా.
మీకు మందులు సౌకర్యం కానీ, ట్యాబ్లెట్లు కానీ, ఏదైనా ఇంజక్షన్లు
తొడగిమ్మా, తొడగిమ్మా,
ట్యాబ్లెట్లు 104
పాడు?
తొడగిందన్నా.
వ్యాన్ వస్తుంది. నెలకు సరిపడేటట్టుగా బీపీ మాత్రలు లేదంటే జ్వరం మాత్రలు అవి ఇవి ఇచ్చిపోతారు. కానీ ఇంకే నర్సులు ఏమి లేరు.
నర్సులు వస్తారా ఇక్కడ? మీకు ట్యాబ్లెట్లు మందులు ఇచ్చేదారు
104.
104 వస్తారా? బాగానే చూసుకుంటారు కదా.
విన్నావండి అన్నకి.
మీ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చినావు?
కడప.
కడప నుంచా? ఏమి ఇంట్లో సమస్య?
నాకు
నువ్వు ఇల్లు కట్టినామా?
ఇక్కడికి రావడానికి కారణము?
ఇల్లు కట్టినాము.
సమస్య అంటే నాకు కూతురే, ఈవిడకు హ్యాండిక్యాప్టెడ్, రెండు కాళ్ళు ఒకతూరి
ఏం లేదు పన్నా పన్నా
మీ భార్యనా?
ఒకతూరి
తొలగింది.
మీ భార్యనా?
నా భార్య ఒకతూరి ఒక కాలు ఆపరేషను, ఇంకొకతూరి ఇంకో కాలు ఆపరేషను. సో రెండు కాళ్ళు ఆపరేషను
మర్చిపోయాను.
ఇక్కడమ్మా ఈ కాలు
పన్నా పన్నమ్మా,
కాబట్టి చేయలేదు.
తీసేసినారా?
పన్నా
తొంటమ్మా అక్కడ పైన
పన్నా.
పడినావు. ఏమన్నా నడవగలవేమో కదా, ఇది పట్టుకొని నడవాలనా నువ్వు?
నేను పడుకోమ్మా.
ఇది పట్టుకొని ఇది కూడా వరండాలోకి బాత్రూంలోకి.
ఒంటికి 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 పోతాక కొంచెం మంచిది.
పట్టుకొని పోవాలా, పట్టుకోపోవాలా, పట్టుకొని రావచ్చు, పడగొట్టాలి.
నేనే వస్తా, నేనే వస్తా,
ఈ బాత్రూంలో వరకు ఆవిడే పోతారు దీంతో.
నేను వస్తా.
మిగతా కూడా అంతా ఊరికే జస్ట్ పోవడమే, మిగతా పడుకోవాల్సిందే.
ఏం చూడండి తిన్నాక 1 హోటల్ ఉందన్న.
తిన్నావా? ఏం తిన్నావు?
పప్పు, అన్నము, చారు, మజ్జిగ, మజ్జిగ తిన్నాము.
పప్పు అన్నం తిన్నావా?
కాదు, అది ఇరిగింది. ఇల్లు కట్టిన 2000 హైదరాబాద్ పాపని ఇచ్చినారు, తమ్ముడు కూతుర్ని వచ్చిన 4 ఏళ్ళు అయింది. అయ్యా నా పండుగ ఎట్లా అంటాను.
బాగుంది కదా ఈడ, ఈడ ఈడ బాగుంది కదా.
ఏం బాగుంది లేక ఉడుకు ఉడుకోక మూడు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఫ్యాన్ పెట్టినారు నీకోసం.
నా ముందు నుంచి ఉంది లేక, ముందు నుంచి ఉంది తినుకున్నాను.
ముందు నుంచే ఉంటుందిలే, నీకోసం చల్లగా ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ పెట్టినారు నీకోసం.
ఏడక ఇంటికి పోవద్దా?
మా ఇంట్లో ఫ్యాన్ ఉండాలి అంటుంది. ఆ ఇంట్లో ఆవిడకు మతి స్థిమితం లేదమ్మా.
ఏంటమ్మ కోడలు మంచి ఆమెనా? పెద్దమ్మ తెలిసిందా నాకు?
ఒక మాట మాట్లాడినా ఒక మాట మాట్లాడలేక.
మతి స్థిమితం లేదు.
పెద్దమ్మ కోడలు మంచి ఆమె.
ఏం పెట్టినారేడా నీకోసము?
మజ్జిగ.
మజ్జిగ నాకు ఇస్తావా?
తాగు, ఉప్పు వేసుకొని తాక్క.
తాగమంటావు?
ఉప్పు బా తాగుతా.
నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు.
తాక్క.
నీకోసమే పెట్టింది ఇవన్నీ.
నువ్వు కొత్త తినక్క, తినుకోక తిన వద్దు, తిను తినే వద్దులేక, నేను తిన్నా అమ్మ తిని తిన్నాకు.
చూడు, అరటి పండు ఇవన్నీ తిను. నన్నే తినమంటావు? నీకోసమే ఇవన్నీ. అవునా? ఆపిల్ పండు ఉంది, బాగా తిని ఆరోగ్యంగా ఉండు, సరేనా?
అది అబ్బికి అబ్బి కదవన్నా కొడి కదవన్నా అని కుమార్ ఇంకొకటి కుమార్ అంటాను, చేతి పడుతుంది బాగా చూస్తాను అన్నాను అని ఇప్పుడు ఇచ్చినారు.
పెట్టుకున్నావా?
తినుకోక నువ్వన్నా తిను, తినుక తినక తిను.
నీ బంగారు తల్లి, నాకు తినేదానికి
నీ తినే నాకు తిన్నట్టు
నువ్వు బాగుండు చాలు. నువ్వు తినేసి కడతారులే, చెప్తాలే నేను, చెప్పిపోతాలే.
కట్టబెట్టానుక నాన్న.
బాగా తినేసి బంగారు తల్లులు మీరు.
ఇక్కడికి వస్తారా?
బాగుంది వేదం కొండ.
బాగా తినేసి బాగుండు.
డాక్టర్ని పంపిస్తానంట్లే.
సరేనా? నేను డాక్టర్ని పంపిస్తాలే.
పంపిస్తాను.
ఆ?
పెద్దమ్మ కోడలు అంట.
బాగా చూపించుకొని బాగుండు. సరేనా? సరే అయితే నేను పోయి వచ్చానా?
నీకెంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు.
కొడుకులు?
ఆ, ఇద్దరు అమ్మాయిలు.
బాగా చిన్నగా మంచిగా. అదృష్టం.
నీకు సేవ చేసుకొని ఒక అమ్మాయిని పంపిమంటావా?
ఎవరు నేనే చేసుకుంటాను. నేనే పండుకో.
నేను ఉండాలే, నేను చేసి పెడతాలే, వస్తావా?
ఎప్పుడు వదాంలే.
చాలా బాగా చూసుకుంటారు. ఇంటికంటే బాగానే ఉంది. చేసి పెట్టేవాళ్ళు లేరు.
ఇక్కడ పిల్లలు సరిగ్గా
మా దగ్గర ఉన్నారు కుక్కలు ఉండే.
చేసి పెట్టేవాళ్ళు లేరు.
పెళ్లి చేసినాం.
అందుకని ఇద్దరం వచ్చాము. ఇద్దరం ఉంటూనే ఉన్నాము. పర్వాలేదు, ఫుడ్ గిడ్డు అంతా బాగానే ఉంటుంది.
కాలు అంతా బాగానే, నీకు ఏదో నడవడానికి
నాకు 86 ఇయర్స్ అమ్మా.
బాధపడద్దు, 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 బాధపడద్దు. మేము అంతా ఉండాలి కదా, తప్పదు. ఇంకా మన వయసు అయిపోతే ఇంక ఇదే పరిస్థితే మనది. ఏం చేద్దాము? కొందరు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొందరు అర్థం చేసుకోని వాళ్ళు ఉంటారు. బాధపడద్దు.
ఇక్కడ వరకు బాగా చూస్తున్నారు అమ్మా.
చేస్తారు.
ఇంటికైతే బాగా చూస్తున్నారు. మా ఇంట్లో కూడా ఈ ఫుడ్
బాగుంది, ఫుడ్ బాగుంది, బాగానే చూసుకుంటా ఉన్నట్టున్నారు. ధైర్యంగా ఉండాల. ఏం చేద్దాం, మన వయసు అయిపోయిన తర్వాత పిల్లలు ఎట్లా తయారైపోయి ఉండారు ఈ కాలం.
అది.
మనం ఏదో మీరు కష్టపడి ఏదో కడుపు ఒక అంటగట్టుకొని బిడ్డల్ని చూసుకుంటా ఉండింటారు. ఈ రోజు బిడ్డలకి అడ్డం అయిపోతారు. ఏం చేద్దాం? పోనీ.
పెద్దమ్మ కొడుకు. పెద్దమ్మ కొడుకు.
పెద్దమ్మ కోడలు ఉందా?
రెండో కొడుకు.
సరేలే, భద్రం. ఒకసారి తాత.
సరే.
కూర్చోమా?
జాగ్రత్త.
అలాగే.